జై శ్రీరామ్ అండి అందరికీ, జై శ్రీరామ్ అండి. అమ్మ వచ్చేసిందా? వచ్చి మన చుట్టాలందరికీ, మన ఫ్రెండ్స్ అందరికీ ఏం తెచ్చింది చూడండి, నాకేం తెచ్చిందో చూడండి. మరి ప్రసాదాలు తిండాక అందరూ మా ఇంటికి వచ్చేసింది, అందరూ వచ్చేయండి. మరి మీరు ఎక్కడెక్కడ ఉన్నారుగా ప్రసాదాలు పెట్టడానికి, అందుకే మీరే వచ్చేయండి మా ఇంటికి. ఆడిద్దామా ఒకసారి?
మీరు హెచ్ఐవి బారిన పడే అవకాశం ఉందా? మీరే తెలుసుకోండి. మీరు మీ జీవిత భాగస్వామితో కాకుండా మీరు ఇతరులతో ఎప్పుడైనా కాండమ్ లేకుండా సెక్స్ లో పాల్గొన్నారా? మీ సమాధానం అవును అయితే వెంటనే మీ దగ్గరలోని ఐసీటీసీ కేంద్రంలో పరీక్ష చేయించుకోండి.
జై శ్రీరామ్ అండి అందరికీ శుభోదయం.
మరింత సమాచారం కోసం toll free number one zero nine four కి కాల్ చేయండి.
రాత్రి రావడం train late కానీ తీసుకురావడం అయితే అరగంట ముందే వచ్చేసామండి.
ఈ రకంగా జారీ చేసిన వారు రాష్ట్ర ఎయిడ్స్ నియంత్రణ సంస్థ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఎమర్జెన్సీ అయినా పెద్ద ప్లాన్ అయినా మీ జ్యువెలరీని మీ శక్తిగా మార్చుకోండి. ఇండియన్ ఓవర్సీస్ జ్యువెల్ లోన్
తిరుపతికి వచ్చి ఇప్పుడు మూడు సంవత్సరాలు ఏమో అయిపోయిందండి. చక్కగా సావుకొచ్చేదాన్ని.
లో
మన infy thalli గాడు వచ్చాక సావు మానేసాను అనమాట. ఎందుకంటే వారం రోజులు వాడు ఉసూరుమంటా ఉంటాడు బెంగ అనేసి.
దయచేసి వినండి. రైలు నంబర్ ఒకటి ఆరు ఒకటి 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 తిరుపతి పుదుచ్చేరి మెము ఎక్స్ప్రెస్ వయా అరక్కోణం విలుపురం రెండు నంబరు ప్లాట్ఫామ్ నుండి బయలు.
విష్ణు నివాసంలో అండి. నాకు జలుబు అయితే ఫుల్ వచ్చేసింది. అందరికీ శుభోదయం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? రూము ఐదున్నరకి ఎలా అది ఇస్తారంట మాకు. ఇలా బయట కూర్చున్నాం. ఇంకా
విష్ణు నివాసం ఎదురుగుంటా కోనేరు ఉందండి, భలే బాగుంది. గోవిందరాజ స్వామి గుడి గోపురం కనబడుతుంది అనమాట. ఇక్కడే రెడీ అవుతున్నాం. మాకు ఇచ్చిన రూమ్ బాగుందండి, చాలా బాగుంది. వరాహ టెంపుల్ దగ్గరండి. ఫస్ట్ ఎవరైనా తిరుపతి వచ్చినప్పుడు వరాహస్వామిని దర్శించుకున్నాకే మన వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలంట కదండి. అంత ఎక్కువేమీ కాదేమో అనిపిస్తున్నాం జనాలు. ప్రొద్దుట నేను జనం లేనప్పుడు తీసాను కదండి వీడియో, ఎందుకంటే మేము లాస్ట్లో కూర్చున్నాం భోజనానికి. మేము తినేటప్పటికి అందరూ లేచిపోయారు అనమాట. చూడండి ఎంత బాగుందో భోజనం కూడా అమృతం లాగా. ఇంకా ఇంకా చూడాలనిపిస్తుందండి, కానీ మాకు లేట్ అయిపోతుంది. చాలా బాగున్నారు కదండి, ఎంత బాగున్నారో. బుజ్జి తల్లులు కూడా ఉన్నారు. ఆవిడేమన్నా గురువు గారేమో, పిల్లలకి నేర్పించిన గురువు గారేమో ఆవిడ, పెద్ద ఆవిడ ఉన్నారు.
చాలా చాలా బాగుంది. ఈవిడి గురువు గారు అంటండి, ఆవిడంట ఈవిడి. మామూలు శారీస్తో ఉన్నది కదా ఆవిడ. ఆవిడ ఈ పూల చెట్టు భలే బాగుంది కదండి, చాలా బాగున్నాయి పువ్వులు, నాకు భలే ఇష్టం అయిపోయినాయి, చాలా అందంగా కనబడుతుంది అనమాట. జై శ్రీరామ్ అండి. బా జై శ్రీరామ్ అండి. వెంకటేశ్వర స్వామి గారు ఎంత బాగున్నారు చూడండి, చాలా బాగున్నారు కదా. ఇస్కాన్ టెంపుల్ అండి, ఎంత బాగున్నారో చూడండి. అమ్మో ముద్దొచ్చేస్తున్నారు కన్నయ్య. వెంకటేశ్వర స్వామి చూడండి ఎంత బాగున్నారు, చాలా బాగున్నారు కదా. ఇస్కాన్ టెంపుల్లో మనం లోపలికి వెళ్ళే ముందలు అనమాట అండి. జై శ్రీరామ్ అండి. జై శ్రీరామ్ అండి. ఇస్కాన్ టెంపుల్లో అనమాట. కృష్ణయ్య చూడండి, కోనేరు, హంస బాగుంది కదా. ఉరుకులు పరుగులండి. జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్ అండి. అందరికీ శుభోదయం. విష్ణు నివాసంలో మేము పైన ఉన్నాం కదా రూము, ఎంత బాగున్నారండి చూడండి. చక్కగా పసుపు రాసి బొట్లు పెట్టి బాగా చాలా బాగుంది కదండి ఫోటో, భలే బాగుంది. ఇదేంటిది, చాలా బాగుందండి విష్ణు నివాసం.
ఫోనులండి కాళహస్తి అనమాట. ఏ గుళ్ళో అయినా ఎంటర్ అయ్యే ముందు తీసేసుకుంటున్నారు, మళ్ళీ బయటికి ఊరు గుడి బయటకు వచ్చేసాక ఇస్తున్నారు అనమాట. ఏది తీయడానికి ఉండట్లేదండి. గోపురం బాగుంది కదా, చాలా బాగుంది కదా.